alluarjun political entry గురించి మరోసారి నెట్టింట జోరుగా చర్చ జరుగుతోంది. త్వరలోనే బన్నీ రాజకీయాల్లోకి వస్తున్నాడని, కొత్త పార్టీ స్థాపించనున్నాడని ప్రచారం జరుగుతోంది. ఇందులో భాగంగా త్వరలోనే బన్నీ పలు సామాజిక సేవా కార్యక్రమాలకు శ్రీకారం చుట్టనున్నాడని నెట్టింట వార్తలు వినిపిస్తున్నాయి. ఈ క్రమంలోనే అల్లుఅర్జున్ పొలిటికల్ ఎంట్రీకి సంబంధించి ప్రముఖ జ్యోతిష్యుడు వేణుస్వామి చేసిన కామెంట్స్ ఇప్పుడు హాట్ టాపిక్గా మారాయి. ఓ ఇంటర్వ్యూలో ఆయన మాట్లాడుతూ, జైలుకి వెళ్లిన వారంతా సీఎంలు అవుతున్నారు. అలా అల్లుఅర్జున్ కూడా త్వరలోనే ఖచ్చితంగా సీఎం అయ్యే ఛాన్స్ ఉంది. 100% ఆయన ఖచ్చితంగా పొలిటికల్ పార్టీ పెడతాడు అంటూ గట్టిగా చెప్పాడు వేణుస్వామి. అయితే ఇందుకు సంబంధించిన వేణుస్వామి వీడియో ఇప్పుడు నెట్టింట తెగ చక్కర్లు కొడుతోంది. దీనిపై బన్నీ అభిమానులు, నెటిజన్ల నుంచి భిన్నమైన రియాక్షన్లు వస్తున్నాయి. కొందరు వేణుస్వామి మాటల్ని స్వాగతిస్తుంటే మరికొందరు మాత్రం లైట్ తీసుకుంటున్నారు, ఫన్నీ కామెంట్స్ చేస్తున్నారు. ఇక ఈయన మాటలు పక్కకు పెడితే ఇదివరకే అల్లుఅర్జున్ టీం ఈ పొలిటికల్ రూమర్లను ఖండించింది. ఇదే విషయం చెబుతూ కొద్ది రోజుల క్రితమే ట్వీట్ చేసింది అల్లుఅర్జున్ టీం.